భారత్ నిర్జీవ ఆర్థిక వ్యవస్థగానే కాకుండా నిర్జీవ సమాజంగా కూడా మారుతోందని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆందోళన వ్యక్తం చేశారు. ఉన్నావ్ అత్యాచార బాధితురాలిని కలిసిన అనంతరం ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. సోనియా గాంధీ అధికార నివాసం టెన్ జన్ పథ్లో ఉన్నావ్ అత్యాచార బాధితురాలిని రాహుల్ కలిశారు. బీజేపీ మాజీ ఎమ్మెల్యే సెంగార్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో గట్టిగా వాదించటానికి సీనియర్ న్యాయవాదిని నియమించుకునే విషయంలో సాయం అందించాలని బాధితురాలు, ఆమె తల్లి విజ్ఞప్తి చేయగా రాహుల్ సానుకూలంగా స్పందించారు. తమకు ప్రాణహాని ఉన్నందున తమ కుటుంబం కాంగ్రెస్ పా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు మారేందుకు సాయం చేయాలని కూడా బాధితురాలు, ఆమె తల్లి కోరినట్లు సమాచారం. ఈ కేసులో బాధితురాలికి న్యాయంతో పాటు భద్రత కల్పించేందుకు తమ వంతు సాయం అందించనున్నట్లు సోనియా, రాహుల్ హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు తనకు న్యాయం కావాలన్న బాధితురాలు అందుకు సుప్రీంకోర్టుకు వెళ్లనున్నట్లు చెప్పారు. ప్రధానిని కూడా కలవాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ప్రభుత్వం తరపున ఇప్పటి వరకు తమను ఎవరూ కలవలేదని ఉన్నావ్ బాధితురాలు తెలిపారు.